రాష్ట్ర మంత్రివర్గంలో యాదవులకు చోటు కల్పించాలని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యాదవ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో యాదవుల సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో యాదవ సంఘాల నాయకులు పాల్గొన్నారు. యాదవుల జనాభా దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాలని కోరారు. రెండో దశ గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభించాలని, యాదవ్ కార్పొరేషన్ కు పదివేల కోట్లు బడ్జెట్ కేటాయించాలని, రానున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు యాదవులకు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యంగా telangana జిల్లాల్లో యాదవ సామాజిక వర్గం రాజకీయ పదవి డిసిసి పదవిలో కూడా ప్రాధాన్యత ఇవ్వాలని మేము డిమాండ్ చేయాలని ఇది మేనిఫెస్టో ఎన్నికలు చెప్పింది. ఇది గుర్తుంచుకుని తక్షణమే అమలు చేయాలని కోరుతా ఉన్నాం. యాదవులకు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. యాదవులకు నామినేట్ పదవులు కావచ్చు, పార్టీ పదవులు కావచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఈ వేదిక మీద అభిప్రాయం చెప్తున్నా, అందరూ తప్పుగా భావించొద్దు. మీటింగ్లు పెడతాం, సెలవు మళ్ళీ ఇంటికి పోతాం. స్థాయిలో యాదవులు పడుతున్న ఇబ్బందుల పట్ల గ్రామస్థాయిలో కావచ్చు, మండలం కావచ్చు, జిల్లాలో అంత సంఖ్యాబలం ఉంది. కానీ
కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్న సంఘాల ఈ వేదిక నుంచి దీక్ష మొదలుపెట్టినాం. దీక్ష అత్యంత విజయవంతంగా కొనసాగింది. ఇవాళ మేమెంతో మాకంతా అన్న నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇవాళ యాదవులను పూర్తిగా విస్మరిస్తున్న ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా revanth reddy గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తక్షణమే యాదవ కులస్తుల్లో మీరు ఒకరికి మంత్రి పదవి ఇవ్వండి, మరి చైర్మన్ పదవులు ఇవ్వండి. ఎందుకంటే జనాభా దామాషాగా ఇవాళ అత్యంత సంఖ్యలో ఉన్నటువంటి కులం యాదవుల కులం, బలమైనటువంటి కులం, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలమైన కుటుంబాన్ని ఏ రకంగా మీరు విస్మరిస్తున్నారని చెప్పి నేను ఇవాళ revanth reddy గారిని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. మీరు గనక ఈ మాసంలో గనక మాకు యాదవులను మాకు మంత్రి పదవి, మా యాదవులకు మంత్రి పదవి ఇవ్వకుంటే, మా యాదవులకు చైర్మన్ పదవులు ఇవ్వకుంటే, మా యాదవులకు రేపు జరగబోయే ఉప ఎన్నికల్లో మరి అవకాశం ఇవ్వకపోతే ఒక గొప్ప కార్యాచరణ తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, revanth reddy ని కదిలిచ్చే ప్రయాసం, ఉద్యమం ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాను.
మేము సమావేశం కావడం జరిగింది. ఇలా మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేమందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము, మీరు గతంలో ప్రజా పాలన అని చెప్పేసి మరి సామాజిక న్యాయం అని చెప్పేసి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి ఉన్నారు. అధికారంలోకి వచ్చి ఇలా ఏం జరుగుతున్నది? ఇలా కుటుంబ పాలన, కుల పాలన కొనసాగిస్తున్నారు. revanth reddy గారు చుట్టాలకు పట్ట పక్కాలకు పంచుతా ఉన్నారు. రాహుల్ గాంధీ గారేమో హల్వాన్ అందరికీ పంచాలి, సామాజిక న్యాయం అని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ గారు తిరుగుతున్న దేశంలో. revanth reddy గారేమో హల్వాని, మిఠాయిని, సంపదని ఆయన చుట్టాలకు, ఆయన కుటుంబాలకు, ఆయన పక్కాలకు పంచుతా ఉన్నాడు. ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా మేము బీసీలుగా ఎంతమంది ఉన్నాము? ఇలా మేము ఇలా దాదాపుగా యాభై శాతం ఈ రాష్ట్రంలో ఉన్నాము. ఇవాళ మేము మాకు పది మంది మంత్రులు కావాల్సిన అవసరం ఉంది.